మేమందరం కూర్చొని తింటున్నాం. మనం పోసుకున్న బియ్యాన్ని పెట్టి అన్నం అన్నం వొడిబియ్యం పోసి కదా, అవి ఈరోజు వండి కూర ఫస్ట్ కూర పెట్టినాక తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా వండుకోవచ్చాడు. మొన్న పోసుకుంది సోమవారం పోసుకుంది, మంగళవారం ముక్కొని బుధవారం పెడుతున్నావు. ఎలా బుధవారం కదా. ఇక మళ్ళీ ముస్తాబ్ అయింది మాకు, మళ్ళీ వానికి పోతుంది అట ఆడికి. ఈరోజు అన్నోళ్ళ కోసం పెద్దమ్మ 2 రోజులు అంటారా?
బట్టలు కూడా పెట్టుకున్నాను.
ఇక అందరం కూర్చొని తింటున్నాం. అత్తమ్మ, బావ, కన్నమ్మ, అక్క, నేను, వీళ్ళిద్దరు ఇడరు. చాలా తిన్నరు ఇక మంచిగా కానీ నాకు ఆలుగడ్డ కూర అంటే పిచ్చి. అవన్నీ ఏరేసుకుని కూరలు ఇక. ఒకడు కూడా ఉంచలే. ఒకడు కూడా ఉంచలే. తింటారు ఇక. నేనే మా చిన్నోడు తినబెట్టుకున్నాను. ముప్పులు ఇప్పుడు మొన్న దానికంటే ఈ చిన్న మంచిగా కొడుతుంది ముప్పులు నీకు. ఆగు ఇక కదా.
అన్నిటి మీద సెట్ అయిపోయాయి.
అదే అంటున్నా. అయితే పెట్టుకోక పెట్టుకోక పెట్టుకుంటూ కూడా కావచ్చు మేబీ.
అప్పుడు ఫస్ట్ కదా, ఇప్పుడు జ్వరం వేరే కదా.
అందుకే మంచిగా వస్తుంది. మంచిగా నాకు ఈరోజు మంచిగా అనిపిస్తుంది, బాగుంది. అయితే నాకు 10. అది ఆడిదే దేవుని కాడిది.
ఆమె నైవేద్యం.
తింటుండదు. అదేం పువ్వురా జుట్టేసుకుని ఏమి వేసుకోలేదు.
దేవుని కాడిది అని చెప్పు.
కూరాడిది.
కూర ఆడది ఏమో నోడు బియ్యం పోసుకురా అక్కడు. అవి ఈరోజు వండింది. అవి వండేసి నైవేద్యం గాడు చూపిస్తా తర్వాత. కూర వేసుకుంటావా? పెరుగుతుని పెట్టింది నైవేద్యం. ఇక పచ్చి పులుసా? పచ్చి పులుసు. ఉడికైనా బియ్యం వేసింది ఒకటి.
ఆలుగడ్డలు లేవు.
నేను ఇంటికాడ ఉండేది ఆలుగడ్డ ఉంటుంది రేపు.
నేను జల్దీ పోతాం కదా అని కొంచెం కొంచెం పెట్టిన వండిన.
అదే.
ముందు మరి
ఎల్లుండి నుంచి పత్తి వేస్తారట.
తోలుకో, రోజు తోలుకో. మేము స్కూల్ పంపించి ఏం లేదు.
శుక్రవారం నుంచి.
పోతా పోతా పోతా.
నువ్వు కూడా రావాలి.
పత్తి తోలుకో అంటున్నాం.
పోతా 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 అంటున్నాను నేను.
మస్తు చేస్తావట పత్తి.
పోడా.
అయ్యాడు అయ్యాడు.
మనిషి ఏం కదా నాకు తెలుసు.
పెట్టుకో దానికి మళ్ళీ.
సీతల పండ్లు అన్నీ తెంపుకొచ్చినామే.
ఇటే పోతుంది అన్నం.
నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అదే కూరాడకుండా ఓడిబియ్యం పోసుకున్నాక వచ్చిన తర్వాత అన్నం వండి పెరుగు చారుతోని దానికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు మేము తింటాం అనమాట. ఇంకా ఓడిబియ్యం అనేది ఎప్పుడు వీలున్నప్పుడు పెట్టుకుంటాం ఇక.
ఓ మమ్మీ, అన్నం వేసుకుంటాను.
నువ్వు తినవే మళ్ళా.
కానీ కానీ నీది మరి.
ఆడ ఎందుకు లేట్ అవుతుంది.
ముచ్చట్లు.
పెద్దమ్మ పోతుంది మళ్ళీ ఇప్పుడు పెద్దమ్మ.
ఇవన్నీ తోమాల చేద్దాం నువ్వు ఇప్పుడు.
ఇస్తరాకులా? ఇస్తరాకులు మళ్ళా
ఇవన్నీ ఏంటి?
ఆలుగడ్డ వంకాయ మంచిగా ఉంది.
చక్కెర ఉన్నాయి.
కూరగాయలు తప్పించుకుంటుంది మంచిగా. అన్ని ఏంటి, బెండకాయలు వంకాయలు కదా? ఇంటికి పెడుతూనే పెట్టాలి పెట్టాలి అనుకుంటారు, 2 నెలలు ఒకరు పెడుతుండ్రు.
ఇప్పుడు కూడా అన్నం పెట్టాలి.
అలా పెడితే మాత్రం మన ముగ్గురు మస్తు అయిపోయి.
నాలుగు చెట్టు నాలుగు చెట్టు పెడితే అయిపోయా.
మస్తు మంచిది. ఏం కాదు. గడు పోతావు, గిడ్డు ఈ కాడలు అయితే మస్తు దొడ్డుగా ఉన్నాయి కాడలు. మంచి అత్తమ్మ రోజు వస్తుంది కదా నీళ్ళు, చెట్లు మంచిగా వస్తాయి ఇక. నేనైతే పూలు ఎక్కువ పెట్టుకోను, తక్కువ.
వాడు వచ్చిండు.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది, పచ్చగా మంచిగానే ఉంది పువ్వు. ఆగు, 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 ఆగు. ఆగు, ఇటుక పిల్ల, ఇటుక పిల్ల. అలా వా అబ్బా, మంచిగా వస్తుంది.
ఇక తిన్నాం. తిన్నాక బయట అయితే జర కూర్చున్నాము. ఇంటికాడ అయితే జుట్టు వేసుకోలేదు కాబట్టి అడేస్తున్నా. ఇంకోటి మా చిన్నోడు అయితే చిక్కుల దూన ఓడగొట్టిండు. ఇక చిక్కుల దువ్వెన తీసుకొని చిక్కులు తీసి ఏంటి పేర్లు చూస్తున్నా. ఇక రోజు చూస్తా ఉంటా, రోజు కొన్ని అయితే వెళ్తాయి పేర్లు.
ఈడికి వచ్చినా కూడా దూసుడేనా అని?
నువ్వు చూడు.
ఏం చూడాలి?
నేను చూడలే, నేను దువ్వెనలేక పెను దువ్వెనలే కదా, దుడ్డు దువ్వెన దొరకదు, దువ్వెనలే నిన్నాడ.
ఏడికి పోయినా పేర్లు చూసుడే మాకు. ప్రపంచంలో దువ్వెన ఉండాలి, ముంగడ జుట్టు ఉండాలి.
నువ్వు అటు వాకే
లోపల పేర్లు ఉన్నా లేకున్నా అవే బయటకు వస్తాయి పేర్లు.
ఇంకా ఆ రోజుకైతే ఆ వీడియో అయిపోయింది అప్పటికి. ఇక ఇదైతే ఈ రోజు వీడియోనే, ఫ్రైడే వీడియో మార్నింగ్ అనమాట. శ్రద్ధకు స్కూల్కి అన్ని రెడీ చేస్తున్నా. పొద్దున్న లేచి పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను స్నానం అయితే లేదు, ఇంకా అప్పటికి లేట్ అవుతుంది. కూర వండుదామంటే లేట్ అవుతుంది అని చెప్పి ఈరోజు కన్నకైతే ఎగ్ రైస్ చేస్తున్నా. ఎప్పుడు ఎగ్ రైస్ చేసినా చాలా ఇష్టంగా తింటది కన్నకు. All favourite egg rice, chicken ఇట్లా. ఈ చికెన్ అయితే అడిగి ఏం పెట్టగానే ఎగ్ రైస్ పెడితే కొంచెం ఇష్టంగా తింటాను. ఇక మా శ్రద్ధనే కాదు కానీ పిల్లలందరికీ ఎగ్ రైస్, ఎగ్ అంటే చాలా ఇష్టం ఉంటది. ఇక నేనైతే నాకు వచ్చిన విధంగా చేసిన. ఇక అన్ని సాసులు గీసులు ఏమి వేయను, ఓన్లీ నూనె పోసి గుడ్డు కొట్టు పోసి తర్వాత కారం ఉప్పు చల్లుతా. ఇక అవి కొంచెం ఫ్రై అయినాక ఎల్లిగడ్డ వేసిన.
ఇక పసుపు కూడా కొంచెం వేసి మంచి ఫ్రై అయినాక అన్నం అయితే మొత్తం పొడి పొడి ఇప్పేస్తున్నా. అది పొద్దున వండిన అనమాట, కొంచెం చల్లారింది కాబట్టి చేతితో ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇక తగినంత కారం ఉప్పు వేస్తున్నా. ఇక అన్నం వేసిన తర్వాత నేను ఏం కలపవు, అన్నీ వేసుకుంటాను అనమాట. తగినంత కారం ఉప్పు కొంచెం గరం మసాలా అంతే. ఇక సాసులు ఏమి వేయ, మేము ఒకవేళ మేము తినేది ఉంటే కొంచెం మిరియాల పొడి వేస్తా. ఇక పొద్దున టిఫిన్ లేట్ అయిందంటే మన ఆడలకు గుర్తుకొచ్చేది ఎగ్ రైసా, టమాటా రైసా, టమాటా అన్నమా, లేదంటే ఏదో ఒకటి పోసన్నమా, ఇట్లా చిన్న స్పీడ్గా అయితే గుర్తుకొస్తుంది. ఇక నాకు కూడా గట్లే అనమాట. అదైతే స్పూన్తో కలిపితే మంచిగా కలగలవలేదు, కొంచెం గడ్డలు గడ్డలు ఉందని నేనైతే మొత్తం చేత్తోనే విప్పిన. ఇక చలికాలం కాబట్టి కొంచెం చేత్తో అన్న కొంచెం వేడేం రాలేదు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం వేడవుతుంది. ఇక ఇటు అన్నం మర్రేసుకుంటా చిన్న చిన్న పనులన్నీ చేస్తా ఉన్నా నేనైతే. ఇక మన వీడియో చూసే వాళ్ళకైతే ఎగ్గుతోని అంటే కర్రీస్ అయినా రెసిపీస్ చేస్తాం కదా, ఏది ఇష్టమో కామెంట్ చేయరు. అంటే ఎగ్ కర్రీయా, ఉడకబెట్టిన గుడ్డ, లేదంటే ఇట్లా ఎగ్ రైసా, ఆమ్లెట్ ఇష్టమో కామెంట్ చేయరు. నాకైతే చారుతోనే ఆమ్లెట్ ఇష్టము, ఇట్లా ఎగ్ రైస్ ఇష్టము, ఎగ్ ఉడకబెట్టి కర్రీ వండుతాం కదా వాటిలో ఇష్టం నాకు. ఇక మా చిన్నోడు అయితే ఈరోజు పాలు తాగలేదు. ఎందుకంటే ఒక్కోసారి ఏమో మా శ్రద్ధ తింటది కదా, మా శ్రద్ధ తిన్నప్పుడు ఏంటంటే వానికి తినాలనిపిస్తుందో ఏమో కానీ అప్పుడు ఆ ఆ అంటాడు, తినబెట్టమంటాడు. ఈ రోజు కూడా అట్లయింది. ఇక వాడు అన్నం ఆడ అన్నము తెచ్చి ఆడ సల్లారి పెట్టిన అనమాట ఫస్ట్. ఎందుకంటే సల్లారింది పెడతా, వేడి వేడి పెడితే ఆడ కొంచెం ఇట్లా ఆవిరి పట్టినట్టు అవుతుంది. లేట్ అయిందంటే ఇక అట్లే పెట్టేస్తా. లేటు అంటే టైం ఉంటే మాత్రం మొత్తం చల్లారినాకనే పెడతా. ఈరోజు మస్తు టైం ఉంది, ఇంకొక 20-25 మినిట్స్ అయితే టైం ఉంది. కన్నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక జుట్టు వేసి కొంచెం అన్నం తింటే సరిపోతుంది. ఈ ఫ్యాన్ గాలికి అయితే ఆడ పెట్టినా. ఇంకా దేవంగానే మా చిన్నోనికైతే ఆ అన్నాడు కాబట్టి వానికి ఇది కారం ఉంటుందని చెప్పి కొంచెం వైట్ రైస్ వేసి కలిపి పెట్టిన అనమాట. ఇక అప్పుడే వీరు వస్తుంది, అందుకే అన్నం ఆడ వేసి పెట్టి వాడైతే టీవీ చూస్తూ ఉండు. శ్రద్ధకైతే డైలీ జుట్టేసేటప్పుడు పెయిన్లు చూసినాకనే జుట్టేస్తా, టైం లేనప్పుడు అయితే డైరెక్ట్ వేసేస్తా, కానీ మ్యాక్సిమం పెయిన్లు చూసుకుంటే జుట్టేస్తా, ఎందుకంటే రోజు రోజు కొన్ని కొన్ని పోతాయి అని చెప్పి. నేను తినిపెట్టేదాకా వానికి ఓపిక లేదనమాట. అప్పటికి వాడికి తినాలనిపిస్తుంది, పొద్దుంచి కూడా వాడు ఏం తినలేదు, అటుకులు బిటుకులు ఏం తినలేదు కాబట్టి బావని తినిపెట్టమన్నాడు. అప్పుడప్పుడు వచ్చుకుంటా బావ అయితే ఒక చిన్న చిన్న బుక్కలు అయితే ఒక 5-6 బుక్కలు పెట్టిండు. నా పని అయిపోయేంత వరకు. వాడు మా చిన్నోడు అల్లది తీసుకొని తినమంటే తింటలేడు, కింద దాని బెడ్ పైన వేస్తేనేమో ఒక్కొక్క మెతుకు ఏరుకొని తింటుండు. అట్లా అని చెప్పి ఫస్ట్ ఒక 2-3 మెతుకులు తిన్నాడు. బావ కొన్ని వేసిండు, అవి తింటుండు ఏరుకొని, మొత్తం కోడి పిల్లలు ఏరుకొని తింటుండు. స్పూన్తో పెడితే తినడట. ఇక పిల్లలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు కాబట్టి వాళ్ళ మెంటాలిటీని బట్టే ఇచ్చి పెట్టేసేయాలి. అన్నం కింద అయిపోయిందని చెప్పి స్పూన్తో కింద వేసుకుంటాడు చూడు ఎట్లా వేస్తాడు. ఇక శ్రద్ధకైతే ఇలా ఫ్రైడే కాబట్టి సివిల్ డ్రెస్ అనమాట. సివిల్ డ్రెస్ అంటే ఇది యూనిఫాము, ఫ్రైడే ఫ్రైడే మాత్రమే. ఇక వైట్ రిబ్బన్స్. మా సైడ్ అయితే వీక్లీ వన్ టైమే ఇట్లా డ్రెస్సు. అంతకుముందు మా చెల్లెలు అంటే మా అన్న వాళ్ళ కూతురు చదివినప్పుడు అయితే బుధవారం రోజు ఇట్లా వైట్ డ్రెస్ ఉండు, శనివారం రోజు వైట్ డ్రెస్ ఉండు. అంటే 2 డేస్ యూనిఫాము, ఒక రోజు మళ్ళీ వైట్ డ్రెస్ ఉండు, 2 డేస్ యూనిఫామ్ మళ్ళీ వైట్ డ్రెస్ ఇట్లుండు. ఈ సైడ్ ఏమో అట్లా కాదు, వన్ డేనే అంటే ఇట్లా డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ ఈ మిగతా రోజులు అన్నీ ఇది యూనిఫామే. కాబట్టి రెండు రెండు యూనిఫామ్లు, ఇది ఒక డ్రెస్, మొత్తం మూడు డ్రెస్సులు తీసుకోమంటారు. కానీ నేనైతే యూనిఫామ్లో ఒకటే డ్రెస్ తీసుకున్నా. 2 డేస్కి ఒకసారి వాష్ చేస్తే మళ్ళీ అదే వేసేస్తా. నైట్ విండేస్తే పొద్దున సరికి ఆరుతుంది, అదే వేస్తాను అనమాట. ఇక అన్నం అయితే చల్లారిందని ఆమె బాక్స్లో అయితే పెట్టిన, మా చిన్నోని తినబెడుతున్నా. ఇక ఆమె అయితే బాక్స్ సదురుకుంటుంది, వాటర్ పోసుకుంటుంది. అప్పులోపు రెండు బుక్కలు అయితే పెడతా అని చెప్పి పెట్టిన అనమాట. శ్రద్ధ కూడా షూ వేసుకున్న దాకా పెట్టినా, షూ వేసుకున్నాక ఆమె తిన్నది. మా చిన్నోనికి ఒక బుక్ ఇటు పెడుతున్నా, అటు ఆమెకు ఒక బుక్ పెడుతున్నా. ఇలా ఫ్రైడే కాబట్టి నేను స్నానం చేసి ఇంకా దీపం పెట్టాలి, పెద్ద టాస్క్ అదే ఉంది. ఎందుకంటే మా శ్రద్ధ పోయినాక ఇల్లంతా క్లీన్ అయినాక అప్పుడు స్నానం చేద్దాం అనుకున్నా. లేదంటే ఒకవేళ వీలుండి తొందర పని అయితే స్నానం చేసినాకనే ఆమెకు వంట చేసి పెడతాను అనమాట, వీలుని బట్టి. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయింది కాబట్టి వంట చేసి ఆమెకు పెట్టినాక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక స్నానం చేసరికి 9:30 అయింది. దీపం పెట్టేసరికి 10కి చాయ్ తాగినా నేనైతే ఈరోజు. ఇక షూ వేసుకుని బయట కూర్చుంటుంది, ఇంట్లోకి వస్తే దుమ్ము పడుతుంది అని చెప్పి ఆడ చీర అయితే రోజు బయట ఉంటుంది. ఇక తొందర పని అయితే ఆడికి వచ్చి కూర్చుంటది, లేదంటే ఆగ మేఘాల మీద కిందికి పోయి బస్ ఎక్కుతుంది. ఇక కొంచెమే అన్నం ఉంది కాబట్టి అట్లనే ముక్కుట్లో తింటుంది. ఇక వేరే ప్లేట్లు అయితే నేను ఏమయ్యా ఆమె కోసం చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఆ ముక్కుట్లోనే తింటా ఉంటది ప్రతిసారి, ఏమనుకోద్దే. ఇక మా చిన్నోని కూడా కొంచెం ఇంట్లో తిని బోరు కొట్టింది, ఇక బయట తినబెడుతున్నా. ఇంకోటి చెప్పాలంటే ఇంతకుముందు మా చిన్నోడు అయితే ఫోన్ ఇస్తేనే అన్నం తినేవాడు. ఒక రోజు అయితే మొత్తానికి తినకుండా సరే అని చెప్పి 3 వరకు తినబెట్టలే. ఇక అప్పటి నుంచి అయితే ఫోన్ అయితే బంద్ చేసిండు. నేనైతే ఎట్లా బంద్ చేస్తానని మస్తు టెన్షన్ పడ్డా. పూర్తిగా బంద్ చేసిండు. తిన్న కాడికైనా సరే ఫోన్ చూపించకుండా తినిపిస్తా. ఒకవేళ తినకుంటే కిందికి ఎత్తుకుపోతా, బయట తిరుగుకుంటూ తినిపిస్తా. కానీ ఇక ఫోన్ అయితే మొత్తానికి బంద్ చేసిన అబ్బా. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూసారు కదా, ఏమనిపించిందో కామెంట్ చేయరి. ఇక మా చిన్నోనికి అయితే ఆడికి సరిపోయినట్టుంది, ఇక బుక్కలు పెడితే తింటనే లేడు చూడుర్రి. Okay friends, bye bye.